నెక్స్ట్ లెహెంగా చూద్దామండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి లెమ్ లెమన్ ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చేసి బోర్డర్ అనేది ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారు టోటల్గా. సో బ్లౌజ్ పీస్ కూడా ఫ్లవర్ డిజైన్తో సూపర్గా ఉందండి. దుపట్టా వచ్చేసి రెడ్ కాంబినేషన్లో ఉంది, సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి mustard yellow with navy blue కాంబినేషన్లో ఉందండి. సో కిడ్స్ లెహెంగా వచ్చేసి సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనేది ఉంటుంది. ఓవరాల్ లెహెంగా చాలా బాగుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి మెరూన్ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉందండి. సో ఇది వచ్చేసి డిజైన్తో ఉంది టోటల్గా. రెడ్ కాంబినేషన్లో బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. ఓవరాల్ లెహెంగా వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.
ఇప్పుడు ఇంకా అయ్యాయి.
నెక్స్ట్ లెహెంగా వచ్చేసి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చేసి స్మాల్ డిజైన్ తోటి, సో ఫ్లవర్ డిజైన్తో అయితే ఉందండి. సో రెడ్ కాంబినేషన్లో బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి గ్రీన్ విత్ మెరూన్ కాంబినేషన్లో ఉందండి. సో ఓవరాల్ లెహెంగా వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారు. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అటెన్ బ్లౌజ్ పీస్ అనేది ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి నావీ బ్లూ విత్ మెరూన్ కాంబినేషన్లో ఉందండి. ఓవరాల్ లెహెంగా వచ్చేసి బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మెరూన్ కాంబినేషన్లో బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. ఓవరాల్ లెహెంగా వచ్చేసి సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే మెసేజ్ చేయండి.
ఈ పక్కన పెట్టినాయి. ఈ దారినే వాడు మా ఆయనకు బాగాలేదు, మా పిల్లకి బాగాలేదు, నా కోళ్ళనే పుట్టిందని.
నెక్స్ట్ కిడ్స్ లెహెంగా వచ్చేసి నెక్స్ట్ లెహెంగా వచ్చేసి ఎల్లో విత్ మెరూన్ కాంబినేషన్లో ఉందండి. లెహెంగా వచ్చేసి ఓవరాల్ ఫ్లవర్ డిజైన్తో అయితే ఉంటుందండి. రెడ్ కాంబినేషన్లో బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. ఓవరాల్ లెహెంగా వచ్చేసి సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ లెహెంగా వచ్చేసి పింక్ విత్ వైన్ కాంబినేషన్లో ఉందండి. ఓవరాల్ లెహెంగా వచ్చేసి ఫ్లవర్ డిజైన్తో ఉంది. సో బ్లౌజ్ పీస్ అనేది వైన్ కాంబినేషన్లో ఇచ్చారు. ఓవరాల్ లెహెంగా వచ్చేసి సూపర్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి.